అక్కడ బొమ్మ ఉంది కదా, బొమ్మ కాడ బొమ్మ కాడ తీయలేదు.
భారతదేశంలో ఉన్న అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ మధ్య కాలంలో ఎస్సీ ఎస్టీల్ని ఏబిసిడి వర్గీకరించాలనే దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. సుప్రీంకోర్టును ఒక పక్క గౌరవిస్తూ జడ్జిమెంట్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఈ భారతదేశంలో కులగణన జరగకుండా వర్గీకరణ చేస్తే ఎవరెంతమంది ఉన్నారో ఎవడికి తెలుసు, కోర్టులకు కూడా తెలియని విషయం ఇది. ప్లస్ ఈ జడ్జిమెంట్లో క్రిమిలేయర్ అనే పదాన్ని వాడారు. క్రిమిలేయర్ చేయాలి అని అంటే ఈ భారతదేశంలో ఉన్న చదువుకున్న వాళ్ళు ఎవరికి కూడా రిజర్వేషన్ ఫలాలు అందకుండా చేయాలనేది ఒక కుతంత్రం ప్రకారంగా ముందుగా ఐకమత్యాన్ని దెబ్బతీయాలనేది ఈ రాజకీయ ఎత్తుగడగానే మేము భావిస్తూ ఉన్నాం. ఎందువలన అని అంటే క్రిమిలేయర్ అనేది ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారో ఎస్సీ ఎస్టీలకి అనేది కూడా ఒక్కసారి సుప్రీంకోర్టు న్యాయస్థానం కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకు ఈ విషయంలో ఆలోచించాలి అని అంటే అసలు రిజర్వేషన్ ఫలాలు మాకు అందడానికి కారణం అస్పృశ్యత. అస్పృశ్యత అనే పదాన్ని కూడా ఎక్కడ ఉపయోగించకుండా ఏబిసిడి వర్గీకరణ చేసేయండి అని అంటే అది ఏ విధంగా చెల్లుబాటు అవుద్దో మా నాకైతే అర్థం కావట్లేదు. గతంలో ఇచ్చిన ఐదుగురు జడ్జిల తీర్పులో ఈ చెల్ ఇది వర్గీకరణ అనేది రాష్ట్రాలకు కానీ ఎవరికీ సంబంధం లేని విషయం. మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ని ఒక్కసారి పునఃపరిశీలన చేసినట్లయితే ఆ ఆర్టికల్లో క్లియర్గా ఏముందనంటే పార్లమెంట్ చేయాలి తప్ప ఇది ఒక కులాన్ని కలపడం కానీ ఒక వర్గాన్ని కలపడం కానీ చేయాలని అంటే పార్లమెంట్ చేయాలి. దీనికి దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ ఒప్పుకు తీరాలి అనేది మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్లో ఉంది. దీన్ని అన్నింటిని తొంగలోకి తక్కి ఏబిసిడి వర్గీకరణ చేయండి, క్రిమిలేయర్ చేయండి అనేది ఈ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజున పది సంవత్సరాల రిజర్వేషనే కావాలని ఎందుకు అడిగాడు అని అంటే ఏ రోజునైతే ఈ అస్పృశ్యత అనే జాడ్యం పోతాదో ఈ దేశంలో ఆ రోజున రిజర్వేషన్ తీసేయమన్నాడు. ఈ రోజున మేము పెళ్లి చేసుకొని గుర్రం ఎక్కితే మా చర్మం వలిసే రోజులు, గొడ్డు మాంసం తింటాను అని అంటే నువ్వు తినడానికి వీల్లేదని, ఏమి తినాలో ఏమి తినకూడదు అనేది కూడా మీరే శాసించే స్థాయికి మీరు వచ్చారు అని అంటే అంటే మమ్మల్ని మనుషులుగా చూస్తున్నారా లేకపోతే ఏ విధంగా చూస్తున్నారా అనేది మాకు అర్థం అవ్వట్లేదు. రేపు రివ్యూకి వెళ్ళడానికి, రేపు సోమవారం నాడు రివ్యూకి వెళ్ళడానికి మేము అందరం సన్నద్ధమయ్యాం. రివ్యూకి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత దేశంలో ఉన్న దళిత గిరిజనులు అందరూ కలిసి ఉవ్వెత్తున ఒక ఉద్యమం తీసుకొచ్చి దీన్ని జనాభా ప్రాతిపదికన రాజకీయ రిజర్వేషన్లు అనేవి కల్పించి ఈ రోజున ప్రెసిడెంటో లేకపోతే ఎందుకో గవర్నర్లు ఇస్తారు తప్ప ప్రైమ్ మినిస్టరు సీఎం పదవుల్లో రిజర్వేషన్ ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు?
ప్రెసిడెంట్ ఇస్తారు, ప్రెసిడెంట్ ఇచ్చి ఒక ఎస్టీకి ప్రెసిడెంట్ ఇచ్చాం, ఒక ఎస్సీకి ప్రెసిడెంట్ ఇచ్చామని గొప్పలు చెప్పుకోవడం కాదు. కానీ ప్రైమ్ మినిస్టర్ పదవి ఎందుకు ఇవ్వట్లేదు, సీఎంలు ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఈ భారతదేశంలో దళిత గిరిజనులు ఎక్కువ శాతం ఎనభై ఐదు శాతం ఉన్నా సరే వాళ్ళు ఈ దేశంలో పాలించడానికి ప- పని చేయరు. కానీ మీ పాలితులుగా ఉండాలనే ఉద్దేశంతో మీరందరూ కలిసి మమ్మల్ని ద్రోహం చేస్తున్నారనేది మేము ప్రగాఢంగా నమ్ముతా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను మేము సాధించడానికి ఎక్కడికైనా వెళ్తాం, ఎలాగైనా వెళ్తాం, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. జై భీమ్.
జై భీమ్.